హాయ్ గైస్, నేను మీ Kalyani Das. Welcome back to Bujjamma life style 1119. ఈ వీడియో ఏంటంటే ఇక్కడ చామంతి మొక్కలు నాటాను. Next gas cleaning, next tub chairs అవి ఉంటాయి కదా, ఫెస్టివల్ క్లీనింగు, అవన్నీ అయితే క్లీన్ చేశాను. అయితే అవన్నీ క్లీన్ చేస్తూ పాటు మీకు చిన్న motivation video అంటే ఆడియో అనేది షేర్ చేయాలి అనుకుంటున్నాను. మోటివేషనల్ థింగ్స్ అని అంటే ఐడియాస్ అండి, జస్ట్ నాకు తెలిసినవి మీతో కొంచెమైనా షేర్ చేసుకుందాము, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, ఆ వీడియోనైతే చూసేద్దాం. ఇక్కడైతే గ్యాస్ క్లీన్ చేస్తున్నాను. గ్యాస్ క్లీన్ చేసుకుంటూ ఈ మాటలను అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందు చాలామంది ఏంటంటే ఇంటిని అలంకరించుకోవాలి, ఇంటిని సర్ది పెట్టుకోవాలి, మా ఇల్లు అందరికంటే బాగుండాలి అనుకుంటారు చాలామంది. చాలామంది ఏంటంటే అసలు బద్ధకానికి ఇల్లు అనేది పూర్తిగా సర్దకుండా వదిలేస్తుంటారు. పీపుల్స్ అనేవి 2 వేస్లో ఉంటారు, అంటే 2 పర్సన్స్ ఉంటారండి. ఒక్కొక్కరు హ్యాబిట్స్ అనేవి ఒక్కొక్కలా ఉంటాయి. అయితే ఇప్పుడు ఫస్ట్ థింగ్ మాట్లాడుకుందాం. చాలామంది ఏంటంటే ఇల్లు అలంకరించుకోవాలని తొందరలో అవసరం ఉన్నవి లేనివి అని అన్నీ కొనిపెట్టేసి పక్కన పడేస్తుంటారు. అలా ఎప్పుడూ చేయకండి, అవసరం ఉన్న వాటిని తీసుకోండి. అప్పుడు ఎలా అంటే ఇల్లు అంటే ఒక 3 గదుల్లో ఒకటి వంటగది, ఒకటి రెస్ట్ తీసుకోవడానికి అన్నట్లు అలా ఉండేవి. ఇప్పుడు బెడ్రూమ్స్ వచ్చాయి, హాళ్ళు వచ్చాయి. ఆ హాల్లో అలంకరణ వైజ్గా టీవీ యూనిట్కి, నెక్స్ట్ మెటల్ బొమ్స్ అన్నీ వస్తున్నాయి. అలా తీసుకోండి, కానీ అలంకరణ వైజ్గా తీసుకోండి. మరీ ఎక్కువ తీసుకొని ఇల్లంతా క్లమ్జీగా కాకుండా ఎంతవరకు అలంకరించుకోవాలి, ఎంతవరకు అవి అవసరం అనుకున్నవి మాత్రమే తీసుకోండి. లైక్ ఇంకోటి ఏంటంటే డ్రెస్సులు ఉంటున్నవి కూడా ఉంటుండగానే తీసుకుంటారు, కొనేస్తుంటారు. అవి ఏంటంటే మనీ కూడా వేస్ట్ అవుతుంది. నెక్స్ట్ ఉన్న వాటినే మనం మళ్ళీ కొనడం వల్ల ఇంట్లో కూడా చెత్త పేరుకుపోతుందండి. కబోర్డ్లు కూడా అస్సలు ఖాళీ ఉండవు. ఇంకో థింక్ ఏంటంటే ఇది మా సెంటిమెంట్ డ్రెస్సు, ఇది సెంటిమెంట్ ఫ్లవర్ వాసు, ఇది సెంటిమెంట్ ఫోటోగ్రఫీ, ఇది సెంటిమెంట్ బొమ్మ అనేసి చాలామంది వదిలేస్తుంటారు. అలా పాతగా అయిపోయిన డ్రెస్సు ఎవరికైనా ఇచ్చేసేయండి, పాత అయిపోయిన బొమ్మల్ని డస్ట్బిన్లో వేసేసేయండి. ఎప్పుడు అప్పుడు మీరు అలా రిమూవ్ చేసేస్తూ ఉంటే ఇల్లు అనేది ఖాళీగా ఉంటుంది, పరిశుభ్రంగా కూడా ఉంటుంది. నెక్స్ట్ థింక్, ఎక్కువగా కొనేసే వాళ్ళ గురించి ఇలా చెప్పాను కదా. ఇప్పుడు ఏంటంటే పూర్తిగా అస్సలు శుభ్రం చేయని వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. మనం ఇంటిని 2 వీక్స్కి వన్స్ చేసుకోవాలి, 2 వీక్స్కి ఒకసారి చేసుకోవాలి. లేకపోతే అలా నాకు ఖాళీ లేదనుకుంటే మంత్లీ ఒకసారైనా, అంటే ఒకరోజు మీరు పెట్టుకోండి. మంత్లీ ఒకరోజు హాల్ చేసుకుందాం, ఒకరోజు బెడ్రూమ్ చేసుకుందాం, ఒకరోజు కిచెన్ చేసుకుందాం. అలా ఒక్కొక్క రోజు అలా ఒక్కొక్క పని చేసుకుంటే మీకు పని కూడా అస్సలు బర్డెన్ కాదండి.
ఇలా కాకుండా ఏం చేస్తారంటే ఈరోజు ఏం చేస్తాంలే, ఈరోజు ఏం చేస్తాంలే అలా వదిలేసి పూర్తిగా ఒక 3 మంత్స్కి ఒకసారి, 4 మంత్స్కి ఒకసారి క్లియర్ చేసేసరికి మనకేంటంటే మైండ్ అంతా డిస్టర్బ్ అయ్యి మన హెల్త్ కూడా పాడైపోతుంది. నెక్స్ట్ మన సామాన్లు ఏంటంటే ఎక్కడున్నవి అక్కడ, సపోజ్ ఒక బుక్ తీసామనుకోండి, బుక్ అలమరో నుంచి అది చదివేసిన వెంటనే అక్కడే పెట్టేసేయండి. అలా వెంటనే పెట్టేయడం వల్ల ఏంటంటే అది బడ్డీన్ అవ్వదు. లైక్ కూరగాయలు తెస్తారు, ఆ టీవి కూరగాయలువి అన్నీ కూడా టీపాయ్ మీద పెట్టేస్తుంటారు, కిరాణా సామాన్లు. అలా ఎప్పుడూ చేయకండి. వెంటనే డ్యూటీకి వెళ్ళాల్సిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ మైండ్ ఎలా ఉంటుందంటే అవన్నీ చూసేసరికి మైండ్ అంతా ఇంకా డిస్టర్బ్గా ఉంటుంది. వాళ్ళు కనీసం వాళ్ళ ఆఫీస్ రూమ్లో కూడా అలానే సర్ది పెట్టేస్తుంటారు, ఎక్కడవక్కడ ఉంటాయి. అలా ఎప్పుడూ చేయకండి. కూరగాయలు తెచ్చారనుకోండి, వెంటనే అప్పుడు ఏ పని లేకపోతే వెంటనే సర్దేసి ఫ్రిడ్జ్లో పెట్టేయండి. లైక్ మీరొక్కలే, చాలామంది ఏంటంటే మల్టీ టాస్క్ లాగా, అంటే నేను ఒక్కదాన్నే అన్నీ చేయాలి, నేను చేస్తేనే శుభ్రంగా ఉంటుంది అనుకుంటారు. అలా ఎప్పుడూ చేయండి, అలా ఎప్పుడూ చెయ్యవద్దు. మీ పిల్లలు కానీ లేక మీ హస్బెండ్ కానీ ఉంటారు కదా, అలా తిని టీ గ్లాసులు కానీ లేకపోతే తిని ప్లేట్ కానీ సింక్లో పడేయమని చెప్పండి. అన్నీ ఒక్కదాన్నే చేసేయాలని బడ్డీని చేసుకున్నారంటే బాడీ పెయిన్స్, నెక్స్ట్ ఫీవర్ అటువంటివి వచ్చేస్తుంటాయి. అలా కాకుండా పని అనేది కూడా ఒక్కలం కాకుండా నలుగురితో చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది. మెయిన్ థింగ్ ఏంటంటే మీరు ఎక్కడ ఉన్న వస్తువులు రీక్రియేషన్ లాగా మళ్ళీ అక్కడే పెట్టేసేయండి. అవసరం లేని వస్తువుల్ని రిమూవ్ చేసేసి, డ్రెస్సెస్ కానీ ఆర్టికల్స్ కానీ సమ్ ఏదైనా అండి, టెడ్డీస్ బేర్లు అవి ఉంటాయి కదా, ఆ బొమ్మలన్నీ కూడా అవసరం లేనివి ఇంటి నుంచి రిమూవ్ చేసేయండి. ఎంత వేగంగా రిమూవ్ చేసుకుంటే ఇల్లు అనేది అంత ఖాళీగా ఉంటుంది, మన మైండ్ కూడా అంత ఫ్రీగా ఉంటుంది. డస్టింగ్ కూడా మీరు వీక్లీ కానీ మంత్లీ కానీ, వీక్లీ చాలామందికి అవ్వదు, మంత్లీ వన్స్ ఒక్కొక్క రూమ్ అన్నట్లు క్లీన్ చేసుకుంటే ఇల్లు కూడా పరిశుభ్రంగా ఉంటుంది, మనం కూడా హెల్తీగా ఉంటామండి. నాకెందుకో ఈ చిన్న మోటివేషన్ థింగ్స్ అనేవి చెప్పాలి, మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. నెక్స్ట్ మీ ఇంట్లో వగేరా ఇంకెవరైనా పర్సన్ ఉంటే వాళ్ళకి హెల్ప్ చేయమని చెప్పండి, వాళ్ళకే అలవాటు అవుతుంది. వాళ్ళు కూడా రేపొద్దున ఇలా సర్దుకోవాలి, ఇలా నీట్గా ఉండాలనేది కాన్సెప్ట్ తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ అయితే ఈ పనంతా చేసుకుంటూ గ్యాస్ క్లీనింగ్, నెక్స్ట్ ఇక్కడ చామంతి అంట్లు అవి తెచ్చాను, ఇవి చేసుకుంటూ మీకు ఈ విషయాలు అయితే షేర్ చేయాలి అనిపించింది. మీకు ఇంకొక విషయాన్ని షేర్ చేయాలండి.
మనకి షోకేస్లో పెట్టుకుంటాం కదా అల్మరాలో బంప్స్, గిఫ్ట్ ఆర్టికల్స్ అవి అవసరం ఉంటేనే తీసుకురండి. అవసరం లేకపోతే అనవసరంగా కొనేసి మనీ వేస్ట్ లేకు మన ఇంట్లో ప్లేస్ లేకపోతే ప్లేస్ లేదు కదా ఎక్కడ సర్దాలో తెలియక అవి ఎక్కడ పెడితే అక్కడ సర్ది పెట్టేస్తుంటాం. నెక్స్ట్ మనకి అవసరం లేని న్యూస్ పేపర్స్, బుక్స్ ఉంటాయి కదా, అవి ఎప్పటికప్పుడు క్లియర్ అవుట్ చేసుకోండి. మీ ఇల్లు చూస్తే మీకు కూడా కొంచెం ఫ్రీ అప్ ఉంటుంది. మన ఇల్లు ఏంటంటే మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే మన మైండ్ అనేది అంత నీట్గా పనిచేస్తుంది, అంత ఫ్రీగా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ నేనేం చేస్తున్నానంటే హెల్త్ బాగాలేదు కదా ముందు, దానివల్ల చామంతి అంట్లు బాగా ఉన్నాయి నా దగ్గర, అవి పూర్తిగా నాటలేదు, డివైడ్ చేయలేదు. ఈరోజు వర్షం పడుతుండే మార్నింగే స్టార్ట్ చేశానండి. వంట అంతా అయిపోయి గ్యాస్ క్లీన్ చేశాను. గ్యాస్ అనేది బాగా డీప్ క్లీన్ పెట్టాను. సోప్తో నైట్ పూట రోజు క్లీన్ చేసి పెడతాను అన్నాను కదా, కానీ అక్కడక్కడ జిడ్డు ఉండే దాన్ని ఏంటంటే వాటర్ పైప్తో నెక్స్ట్ చిన్న చిన్న గరిటెలు ఉంటాయి కదా వాటన్నిటితో జిడ్డు మొత్తం వచ్చేటట్టుగా నీట్ డీప్ క్లీన్ చేశాను. దీని తర్వాత చామంతి అంట్లు నీట్గా కుండీల్లో ఖాళీ ఉన్న కుండీల్లో నాటేసి ఇలా ఒక యూనిక్గా పెట్టేశాను. కుండీలు తొలి పెట్టాను కదా, దానివల్ల నాచు మట్టి ఉంది, అదంతా క్లీన్ చేసి ఒక లైన్గా పెట్టుకున్నానండి. దీనివల్ల చూసారు కదా కుండీలు మొత్తం నీట్గా ఎంత అందంగా కనిపిస్తున్నాయో. మళ్ళీ దీన్ని కూడా స్పెషల్గా ఒక అంటే సర్ది పెట్టుకున్న తర్వాత డైరెక్ట్గా వీడియో తీశాను. ఇదేంటంటే అక్కడక్కడ మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి అంతా కూడా ఆ చీపురుతో నీట్గా ఊడ్చేస్తున్నానండి. ఇదంతా మట్టి చేసేసి మొక్కలు నాటాను. చాలామందికి మన దగ్గర పాత వీడియోస్ చూస్తున్న వాళ్ళకి తెలుస్తుంది, violet colour, next maroon colour, yellow అవి ఉండే, అవి కావాలంటే వాళ్ళకి ఇచ్చేసి మిగతావైతే ఇలా కుండీల్లో సర్దేశాను. నేను కొన్ని కుండీల్లో ఉంటే ఆ కుండీల్లో సర్దేసి మిగతావైతే రిఫండ్ ఆయిల్ డబ్బాలు ఉంటాయి కదా, అవి వేస్ట్ కాకుండా నేను ఒకవేళ వేస్ట్వే ఉంటే కనుక వెంటనే రిమూవ్ చేసేస్తానండి. ఆల్రెడీ బట్టలు వేస్ట్వి ఎలా రిమూవ్ చేసుకోవాలి, ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది కూడా వీడియో పెట్టాను. ఒకవేళ మీకు కావాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేయండి ఆ వీడియోని. మీరు ఎప్పుడు అప్పుడు అలా క్లీన్ చేసి పెట్టుకుంటే మైండ్ కూడా రిలీఫ్గా ఉంటుందండి. అందుకనే మెయిన్లీ ఈ చిన్న motivation video ఉంటుందని ఈ చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అది చూసారు కదా, మొక్కలన్నీ కూడా ఇలా నాటి పెట్టుకున్నాను. మెయిన్ థింగ్ ఏంటంటే ఈ మొక్కలు మీరు ఎప్పుడైనా శ్రావణ మాసం రాకముందులో నాటిస్తే వర్షాలు పడతాయి కదా, బాగా నాటుకుంటాయి. నాకు ఫీవర్ వల్ల నేను అలానే వదిలిపెట్టేశానండి, నాటలేదు. నెక్స్ట్ అయితే నేను అప్పుడప్పుడు ఎక్స్పెరిమెంట్లు చేస్తుంటాను. గులాబీ జంటలు కానీ ఏదైనా కొత్త మొక్క తెచ్చినా కూడా అలా నాటుతుంటాను అనమాట. అలా చామంతిలన్నీ ఒకవైపు, ఇటువైపు గులాబీలు ఉన్నాయి ఒక 4 గులాబీలన్నీ కూడా తులసమ్మ బ్యాక్ సైడ్ లాగా పెట్టాను. ఇవి కింద టీర్ వేసుకున్నాను కదా మందారాలు అవి. నెక్స్ట్ ఈరోజు gas cleaning, tub chairs cleaning, plants cleaning ఇవన్నీ కూడా ఒకసారి పెట్టుకున్నాను. అలా ఒక్కొక్కటే ఒక్కొక్కటి పెట్టేసుకోండి, మీకు పని అనేది బడ్డీని కాదు. ఈ టిప్స్తో మీ ఇంటిని ఎప్పుడు నీట్గా మేనేజ్ చేసుకోండి, హెల్తీగా ఉంటారు. ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.